అందరితో మీరు మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకుంటారని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, పౌలు గారు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఎంత దూరమైన అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు, తీరానికి చేరు. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు. నడచి నడచి అలసిపోయినావా, నడవలేక సొమ్మసిల్లి పడిపోయినావా, నడచి నడచి అలసిపోయినావా, నడవలేక సొమ్మసిల్లి పడిపోయినావా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు, తీరానికి చేరు. దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విందాం. మీ హృదయాలన్నీ కూడా లూదియ హృదయం తెరిచినట్లుగా మీ హృదయాన్ని తెరిచి దేవుని వాక్యాన్ని మీ హృదయాల్లో నింపుకున్నట్లుగా మన ప్రభువు సహాయము చేయును గాక. ఆమేన్. ఆనాడు ప్రియులారా, ఇస్సాకమయ్య గారు అరవై మంది సేవకుల్లో ఏమిటి టీచర్గా పనిచేసేటప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడి ఆయన సేవకు పిలుచుకుని ప్రియులారా ఆ జాబు మార్పించేసి ఈ పరిచర్య ప్రాంతాలన్నింటిలో కూడా సేవ చేసి కొన్ని ఆత్మలు రక్షించాడు ఆయన. ఏమండి, ఎంతో భారము కలిగి ఎంతో భారము కలిగి ఆ రోజుల్లో భోజనము లేని సమయంలో కూడా కావిడితో కావిటిలో బియ్యం వేసుకుని లంక గ్రామాలు తిరుగుతూ, కొల్లేటి గ్రామాలు తిరుగుతూ ఇవన్నిటిని కూడా ప్రియులరా అతను ఆయన సేవ చేస్తాడు. కొన్ని ఊళ్ళు ఇప్పుడు ప్రియులరా ఎంతో మంది విశ్వాసులు ఏమండి ప్రతి కూటమిలో కూడా ఆయన జ్ఞాపకం చేసుకునే రోజు లేదు. దేవునికి స్తోత్రం.